నల్గొండ జిల్లాలోని ఆర్ఎండ్బీ సినిమాటోగ్రఫీ మంత్రి komatireddy venkat reddy మీడియా సమావేశం నిర్వహించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఉమ్మడి నల్గొండ జిల్లాకు తీవ్ర అన్యాయం చేసిందని, కుర్చీ వేసుకుని కూర్చొని ఎస్ఎల్బీసీ కంప్లీట్ చేస్తానని kcr ప్రగల్భాలు పలికారన్నారు. లక్ష కోట్లు గోదావరిలో పోసి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారని, ఒక్క ఎకరాకు అదనంగా నీరు ఇవ్వలేదన్నారు. నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తే ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు పూర్తయ్యేది, లక్షన్నర ఎకరాలకు నీరు వచ్చేదన్నారు. ఐదు వందల కోట్లతో ఎంఆర్పీ ప్రాజెక్టు లైనింగ్ పూర్తయ్యేదని, కాళేశ్వరం ప్రాజెక్టు కంటే ముందు మొదలుపెట్టిన డిండి ప్రాజెక్టు ఎందుకు పూర్తి చేయలేదని మండిపడ్డారు. కేవలం కమిషన్ల కోసమే కాళేశ్వరం, మల్లన్నసాగర్ ప్రాజెక్టులు కట్టారని, ఏపీ సీఎం జగన్తో నాటి సీఎం kcr కుమ్మక్కయ్యాడని, పోతిరెడ్డిపాడు ద్వారా ఎనభై ఎనిమిది వేల క్యూసెక్కుల నీరు దోచుకోవడానికి kcr సాయం చేస్తున్నాడన్నారు. కేఆర్ఎంబీ మీద సంతకాలు పెట్టింది మీరే, ఏ ముఖం పెట్టుకుని నల్గొండ వచ్చి పబ్లిక్ మీటింగ్ పెడతావు kcr? నల్గొండకి వస్తే కేసీఆర్ను ప్రజలు తరిమి కొట్టడం ఖాయమన్నారు. kcr, కేటీఆర్, హరీష్, జగదీష్లకు ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. నల్గొండ, మహబూబ్నగర్, ఖమ్మం ప్రజలకు kcr క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేదంటే లేదంటే నల్గొండ పొలిమేర నుంచి కేసీఆర్ని తరిమేస్తారన్నారు. యాదాద్రి థర్మల్ ప్లాంట్ మీద సిట్టింగ్ జడ్జితో విచారణ చేయిస్తామని komatireddy venkat reddy తెలిపారు.
kcr గారు ముఖ్యమంత్రి అయిన సంవత్సరం తర్వాత కృష్ణా రివర్లో వాటర్ షేరింగ్ ఆ రోజు స్వయంగా kcr గారే ఒప్పుకొని తెలంగాణ వాటాగా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ, ఆంధ్ర వాటాగా ఐదు వందల పన్నెండు T M C, thirty seven sixty three ratio ప్రకారం ఆ రోజు పెద్ద తప్పు చేసి ఈరోజు దక్షిణ తెలంగాణ మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాని ప్రజల్ని నట్టేట ముంచి, మట్టేట ముంచడమే కాదు, ఈరోజు కనీసం మంచినీళ్ళు తాగలేని పరి మంచినీళ్ళు లేని పరిస్థితి. ఈ సంవత్సరం వర్షాలు తక్కువ ఉండి ఈరోజు మంచినీళ్ళు కూడా లేని పరిస్థితిలో కారకుడైన టీఆర్ఎస్ ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు నల్గొండ జిల్లాతో పాటు మూడు జిల్లాలను నాశనం చేసి ఆ చేసిన నాశనానికి ప్రజలు ప్రజలు కూడా దానికంటే ముందు మీకు విషయం చెప్పాలి. ఈ దుర్మార్గుడు కుర్చీ చేసుకొని కూర్చొని ఎస్ఎల్బిసి సొరంగం పూర్తి చేస్తా అని చెప్పి సొరంగాన్ని ఒక్కసారి కూడా రివ్యూ చేయలేదు, దాని మీద అక్కడికి రాలేదు, ఇరిగేషన్ మినిస్టర్గా అక్కడికి వెళ్ళలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కై పదకొండు వేల క్యూసెక్ ఆ రోజు ఎన్టీ రామారావు రాయలసీమలో మంచినీళ్ళు లేవు, రాళ్లసీమది మద్రాసు కూడా నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఆయన పదకొండు వేల టీఎంసీ కెనాల్ తీస్తే రాజశేఖర రెడ్డి గారు దాన్ని నలభై నాలుగు వేలకు పెంచితే, ఇదే ఈ kcr పార్ట్నరు మిత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై ఎనిమిది వేల క్యూసెక్స్ పెంచి ఇవాళ పనులు నడుస్తున్నాయి కాలువ వాడిని. ఏది శ్రీశైలం బ్యాక్ వాటర్కి వెళ్ళి డబల్ the canal నలభై నాలుగు వేలకి ఎనభై ఎనిమిది వేలు ఇల్లీగల్గా. కింద ముచ్చుమర్రి అనే విలేజ్లో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఏడు వందల తొంభై ఐదు అడుగుల లోతు, అంటే స్లష్ శ్రీశైలంలో అడుగు అంటిన బురద గుంజుకుంటట్టు డిజైన్ చేసి ఇవాళ ఆగ మేఘాల మీద పనులు పూర్తవుతున్నాయి. ఆడికెళ్ళి నీళ్ళు తీసుకో జగన్మోహన్ రెడ్డి. కాంట్రాక్టర్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాళ్ళకి కొందరికి వాళ్ళకి ఇచ్చిండు. మొత్తం ఇద్దరు కుమ్మక్కై రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజంట నల్గొండకు వచ్చి అసెంబ్లీ తర్వాత ఆయన దీని మీద కేఆర్ఎంబి మీద రేవంత్ రెడ్డి గారు బీజేపీతో కుమ్మక్కై ప్రాజెక్టులు కేంద్రానికి అప్పచెప్పినంటే ఏమైనా సిగ్గుందా kcr నీకు? రెండు వేల పదిహేను నీ ఆఫీసర్లు అగ్రిమెంట్ సంతకాలు పెట్టే పేపర్లు ఉన్నాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో, మా దగ్గర నీ గవర్నమెంట్లో. మీ వచ్చి రెండు నెలలు కాలే, ఎప్పుడు అగ్రిమెంట్ అయింది? జగన్మోహన్తో కుమ్మక్కైనావు, తెలంగాణను ముంచేసినావు, ముఖ్యంగా దక్షిణ తెలంగాణ నాశనం చేసినావు, ఉత్తర తెలంగాణ కూడా కమిషన్ల కోసం కాళేశ్వరం కూలిపోయే కాళేశ్వరం కట్టినావు. ఈ మేడిగడ్డే కాదు, సుందిల్ల అన్నారం కూడా సంవత్సరం రెండు సంవత్సరంలో కొట్టుకుపోతాయి, ఒక్కసారి వరదలు వస్తాయి. ఎప్పుడైనా గోదావరిలో వరదలు ఎక్కువ వస్తాయి. నల్గొండకు వచ్చి నువ్వు ఏదైనా చెప్పుకోబో, ఫస్ట్ క్షమాపణ చెప్పాలి. లేకుంటే జరిగే పరిణామాలకు మా ప్రభుత్వాన్ని కానీ మాది కానీ బాధ్యత కాదు. నువ్వు చేసిన నాశనం. చివరిగా చెప్తున్నా, నీ బిడ్డ అరెస్ట్ కాకుండా ఉండటానికి నువ్వు ప్రాజెక్టుల పేరు మీద చేసిన దోపిడీ మీద ఏడ కేసులు పెట్టి ఇలా జార్ఖండ్ సీఎం కేజ్రీవాల్ సీఎం రేపో మాపో అరెస్ట్ చేస్తుంటారు. జార్ఖండ్ సీఎంని ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ని వేధిస్తుంది కదా, నేను కూడా జైలు పోతా, ఇన్ని కోట్లు తిన్నా నా బిడ్డ నేను కొడుకు అని చెప్పి రాష్ట్రం కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పచెప్పింది ఆయనే. అదే సాక్ష్యం కదా, బీజేపీ ఎంపీలు చెప్పింది కదా, రేపు అరవై అరవై ఫోన్లు దొరికినాయి, రేపం పాప కవిత అరెస్ట్ అవుతుందని రోజు బీజేపీ ఎంపీ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎందుకు అరెస్ట్ కాలే? ఇగో ఇటువంటి అన్ని రాష్ట్రానికి అన్యాయం చేసి అంటున్నాను. పోయినసారి పార్లమెంట్ మెంబర్గా చూశాను నేను, ఏ రైతు బిల్లు తెచ్చినా జిఎస్టీ తెచ్చినా ఏ తెచ్చినా దానికి సపోర్ట్ చేసేది Congress party, D M K party, T M C వాళ్ళు మేము బైక్. అందుకని నల్గొండకు వస్తే కేసీఆర్ని ప్రజలు ఉరికిచ్చి మన ఎన్నికలు ఎట్లా కొట్టిన ఓట్లతోని ఈసారి కూడా మళ్ళీ ఓట్లతోనే కొడతారు. రెండు పార్లమెంట్ ఎలక్షన్ల టీఆర్ఎస్ డిపాజిట్ వస్తే నా పేరు వెంకరెడ్డి కాదు. kcr త్వరలో వస్తుంది. పులి లేచిందాను, పులి లేదు పిల్లి లేదు, మొత్తం దుకాణం బంద్ చేసుకొని మొత్తం మూటా మూల చదువుకొని స్పెషల్ ఫ్లైట్ రెడీ పెట్టుకుని ఇంకా ఇంకా స్పెషల్ ఫ్లైట్ ఎందుకు రద్దు చేసుకుంటలేడు ఆయన? ఈ ప్రెస్ వాళ్ళు అడగాలి వాళ్ళని పోయి. ఇంకా స్పెషల్ ఫ్లైట్ ఉంది. ఏది కవిత అప్పుడు లిక్కర్ కేసు అప్పుడు తిరిగింది కదా, బేగంపేట ఎయిర్పోర్ట్లో మన హెలికాప్టర్లో పోయినప్పుడు చూసిన, ఎవరిదే ఫ్లైట్ అంటే కవిత సార్లు kcr లీజ్ తీసుకున్నాడు. మాజీ ముఖ్యమంత్రి అంటే లీజ్ క్యాన్సిల్ చేస్తలేడు, ఎందుకంటే ఎప్పుడోసారి రాత్రి కూడా టక్మని లేచిపోవచ్చు అని ఫ్యామిలీ ఫ్యామిలీ. ఇక దుబాయ్కి పోతే ఒకటి అరెస్ట్ చేయడు కదా. మేడిగడ్డ అన్నారం, ఇప్పుడు మేడిగడ్డ కేసు బుక్ అవుతుంది, అన్నారం పోయింది. ఎంత అన్యాయం అంటే మనం ఒక హెచ్ఎండిఏ డైరెక్టర్ బాలకృష్ణ అని ఆర్డీఓ క్యాడర్, ఇలా దోపిడికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నెట్ వెయ్యి కోట్లకు దొరికిన ఒక ఆర్డీఓ క్యాడర్ అంటే ఇక ధరణి పెట్టి మున్సిపల్ మినిస్టర్ ఆయనే, వాళ్ళ కొడుకు ఇరిగే irrigation minister, revenue minister K C R దగ్గర పెట్టుకున్నాడు. యానిమల్ హస్బెండరీ చేపలు బోర్లేమో తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇక మా గుళ్ళు గోపురాలు తిరుగుతాను ఇంద్రకరణ్ రెడ్డి. పనికిరాని పోటీలో పది మంది మంత్రులను పెట్టుకున్నాడు. పైసలు వచ్చే పైసలన్నీ ఆయన దగ్గర పెట్టుకున్నాడు, దోసుకున్నాడు. వాడు హెచ్ఎండి డైరెక్టర్ దగ్గర వేల కోట్ల ఆస్తి దొరుకుతుందే? ఇలా సోమేష్ కుమార్ది వారం రోజులు వస్తుంది చూడండి, ఐదు వేల ఎకరాలు ఉంది ఆయన భూమి. మొత్తం దోసుక తిని కథలు పడి పబ్లిక్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నాడు. వచ్చే అసెంబ్లీలో వాళ్ళ బండారం అంతా బయటపడుతుంది.